నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ బెంగాల్లోని murshidabad లో విపరీతమైన హింస చెలరేగుతుంది. దానికి సంబంధించి సోషల్ మీడియా వ్యాప్తంగా మీరు చూస్తూనే ఉన్నారు. ప్రాణాలు పోతున్నాయి. ఇప్పటికే ముగ్గురు చనిపోయారు. 400కు పైగా కుటుంబాలు, 1000కి మందికి పైగా పారిపోతున్నారు హిందువులు అక్కడి నుంచి. 140 మంది వరకు అరెస్ట్ చేశారు. అయితే ఈ హింసాకాండ జరుగుతున్న సమయంలో నిఘా వర్గాలకు కొంత కీలక సమాచారం దొరికిందట. అదేంటి అంటే, గతంలో బెంగాల్లో హింస చెలరేగిన సమయంలో ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ జమాతే ఉల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్ హస్తం ఉంది అని తెలిసింది. అయితే అదే సంస్థ ఏదైతే దీనికి సంబంధించి ఇక్కడ ఉగ్రదాడులకు లేకపోతే భారతదేశంలో హింస చెలరేగించడానికి గతంలో పనిచేసిందో అదే సంస్థ ఈరోజు గతంలో జరిగిన బెంగాల్ హింసకు కారణమైన సంస్థ ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ జమాతే ఉల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్, దాని హస్తం ఇప్పుడు కూడా ఉందని, ఇది బెంగాల్లో యువకులను తమ సంస్థలోకి రిక్రూట్మెంట్ చేసుకున్నట్లు నిఘా వర్గాలు చెప్తున్నాయి. మరి ఎలా రిక్రూట్ చేసుకుంటోంది బెంగాల్లో అనంటే మదర్సాల నుంచే ముఖ్యంగా ఈ రిక్రూట్మెంట్లు సాగుతున్నట్లుగా పేర్కొంటున్నాయి. బంగ్లాదేశ్ సరిహద్దు ప్రాంతం తీవ్రవాదానికి ప్రవేశ ద్వారం murshidabad, మాల్దా ప్రాంతాల్లో సంఘటితం అవుతున్నారని నిఘా వర్గాలు అనుకుంటున్నట్టుగా సోషల్ మీడియాలో అయితే వార్తలు వస్తున్నాయి. 2019లో సిఏఏకి వ్యతిరేకంగా జరిగిన అల్లర్లలో ఉపయోగించిన వ్యూహాన్నే ఇప్పుడు ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ బాధ్యులు ఉపయోగిస్తున్నారని నిఘా వర్గాలు అంటున్నాయి. పూర్తి సమన్వయంతోనే ఇది సాగుతుందని గుర్తించారు. అంతేకాకుండా గుర్తింపులు లేని మదర్సాల నుంచి యువకులను రిక్రూట్ చేసుకుంటున్నారని, వారికి సరిహద్దు శిబిరాల్లో శిక్షణ ఇస్తున్నారని కూడా నిఘా వర్గాలు అంటున్నాయి. అయితే హింసాత్మక ఘటనలు జరుగుతాయని నిఘా వర్గాలు ముందే బెంగాల్లోని మమతా బెనర్జీ ప్రభుత్వానికి సూచనలు ఇచ్చాయి. శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయని, రాష్ట్ర పోలీసులు చాలా ఉదాసీనంగా ఉంటున్నారని కూడా నిఘా వర్గాలు చెప్పాయి. కానీ ఇంత హింసాత్మక ఘటనలు జరుగుతున్నా పోలీసులు సమర్థంగా పనిచేయడం లేదని అభిప్రాయాన్ని కూడా వ్యక్తమవుతుంది. ముఖ్యంగా హిందువులే ఆస్తులే లక్ష్యంగా హింస జరుగుతోంది. బెంగాల్లో హింస చెలరేగడానికి కొందరు ప్రయత్నాలు కూడా చేస్తున్న విషయాన్ని నిఘా వర్గాలు ముందే గ్రహించి కూడా అక్కడ ముఖ్యమంత్రికి చెప్పినా ఆమె నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించారనే విషయాన్ని కూడా చెప్తుంది. హింస ప్రేరేపించే వారిపై ఉద్దేశపూర్వకంగానే పోలీసులు చర్యలు తీసుకోలేదన్న వాదనలు బలపడుతున్నాయి. చివరికి కోల్కతా హైకోర్టు జోక్యం చేసుకోవాల్సి వచ్చిందని, హింసాత్మక ప్రాంతాల్లో అదనపు బలగాలను మోహరించాలని ఆదేశించాలని గుర్తు చేసుకుంటున్నాయి. ఈ రోజు పశ్చిమ బెంగాల్లో ఈ హింసాత్మక ఘటనలకు కారణం కొన్ని గుర్తింపు లేని మదర్సాల నుంచి రిక్రూట్ చేసుకొని మరి భారతదేశంలో పశ్చిమ బెంగాల్లో హింసాత్మక సంఘటనలను చెలరేగించడానికి ఉగ్రవాద సంస్థలు ప్రయత్నం చేస్తున్నాయని, దీనికి సంబంధించి మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని ఆల్రెడీ అలర్ట్ చేశారని, అక్కడ పోలీసులకు కూడా ఈ విషయం తెలుసని, అయినా కూడా పట్టి పట్టనట్టు ఉండబట్టే ఈ రోజు పశ్చిమ బెంగాల్లో పరిస్థితి ఈ విధంగా ఉంది అంటూ కూడా బలగాలతో పాటు నిఘా వర్గాలు కూడా కొంత చెప్తున్నట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా దేశాన్ని రక్షించాలి అనే తపన ఉన్న నాయకులు ఉంటే అలాంటి వాటికి అడ్డుకట్ట వేయగలుగుతారు. కానీ దేశంలోకి అక్రమార్కులను చొరబాటు చేసి వాళ్ళకు గుర్తింపు కార్డులు ఇచ్చి ఆడోళ్ళ మానాలు పోతే, పానాలు పోతే, హిందువులు పారిపోతే నాకేంది, వీళ్ళని చూసుకుంటూ ఉంటే చాలు నా సీటు నేను కాపాడుకోవచ్చు అని ఒక రాక్షసి పాలిస్తున్న రాష్ట్రంలో రామరాజ్యాన్ని ఎలా ఊహించుకుంటాం? సరే పక్కన పెట్టేస్తే ఏదో సామెత ఉంది కదా, పెంచి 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 పోషించుకుంటే ఏ రోజు రోజు కుచ్చి కుచ్చి తినేస్తాయని హీవకు ఆ గతి పట్టక తప్పదు అంటున్నారు మరో కొంతమంది విశ్లేషకులు. మరి మీరేమంటారు? ఏదేమైనా తస్మత్ జాగ్రత్త. ఈ దేశాన్ని నాశనం చేయడానికి చాలా పకడ్బందీ ప్లాన్ తోటి ఉగ్రవాద సంస్థలు పనిచేస్తున్నాయి. ఇక్కడ మన పిల్లల్లే మదర్సాల్లో జరుగుతున్న, అవి గుర్తింపు లేని మదర్సాల్లో చదువుతున్న పిల్లల్ని రిక్రూట్ చేసుకుంటున్నట్టుగా కూడా వస్తున్నాయి. కాబట్టి మదర్సాలకు పంపిస్తున్న పేరెంట్స్ని ఒకసారి చెప్తున్నా, అన్నా మీ పిల్లల్ని చూసుకోండి, వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు ఏంటి అనేది. మీ మతానికి సంబంధించిన వరకే నేర్చుకుంటున్నారా, అంతకు మించి మతోన్మాదాన్ని మీ పిల్లల బుర్రల్లోకి చొచ్చి చేసి భారతదేశానికి వ్యతిరేకంగా తయారు చేస్తున్నారా అనేది. ఎందుకంటే అలాంటి పిల్లల వల్ల నష్టపోయేది దేశమే కాదు, మీ కుటుంబాలు కూడా. భారతదేశం ఉంటే ఏ మతంలో వాళ్ళైనా ఇక్కడ వచ్చి బతకొచ్చు, కానీ ఈ దేశమే లేకపోతే చూస్తున్నారు, హిందువులే లేని ముస్లిం దేశాల్లో వాళ్ళు వాళ్ళే ఎట్లా కొట్టుకొని చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళే ఎలా హింసిస్తున్నారు, తాలిబాన్లు ఎలా చేస్తున్నారు అనేది. రేపు మీ పిల్లలు మీ భవిష్యత్తులో అలా నాశనం అయిపోకుండా ఉండాలన్నా ఈ భారతదేశం ఉండాలి, లౌకిక దేశంగా ఉండాలి. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. కాబట్టి మీ పిల్లల్ని కొంచెం గమనిస్తూ ఉండండి, తస్మత్ జాగ్రత్త. నేను చెప్పిన దాంట్లో తప్పుందా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా ఆర్ వాయిస్ని, ప్రతిదీ కూడా జాతీయవాదం, సనాతన ధర్మం, నిజమైన వాస్తవాలను చెప్పాలి అనే ఉద్దేశంతో చాలా కష్టపడి ఈ ఛానల్ని నడుపుతున్నాం. ఏం చేయాలి మరి మీరు సపోర్ట్ చేయాలి అని అంటే ఒక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని చాలా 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 పెద్దది తెలుస్తుంది. మన కుటుంబంలో ఎంతమంది ఉంటే మనకు అంత బలం అంటారు కదా, R voice subscribers ఎంతమంది ఉంటే అదే నాకు బలం. So please subscribe our channel. కంటెంట్లు బాగున్నాయి, 10 మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ ఇంకా మంచి మంచి విషయాల్ని లైవ్లో మీకు అందిస్తూ ఉండాలి అని చాలా చాలా ఆశగా ఉంది. ఆశ ఉంటే సరిపోదు, దాన్ని నెరవేర్చుకోవడానికి కావాల్సిన అవకాశాలు కూడా కావాలి. ఆర్థికంగా మాత్రం ఆ స్థితిలో మేము లేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మేము ఆ స్థితికి చేరుకునే వరకు ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం పరితపిస్తున్న ఓ అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ప్లీజ్ ఒక్క మార్కెటింగ్ యాడ్ వల్ల మేము ఇలా ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు. అండ్ ఖచ్చితంగా మా ఛానల్ వ్యూవర్షిప్ చాలా బాగుంటుంది. మీకు మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ యూజ్ అవుతుంది. అలాగే మీరు చేసే సహాయం మేము ఛానల్ ఇంకా డెవలప్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. 8328500 576 నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. అండ్ కొన్ని ప్రకటనలు వచ్చినా కూడా మేము యాక్సెప్ట్ చేయట్లేదు. Because ఎందుకు అనంటే రాళ్లకు జీవితాలు మారిపోతాయనో, లేకపోతే ఇలాంటివి చేస్తే కష్టాలు పోతాయనో, డబ్బుల కోసం అలాంటి యాడ్స్ని మేము ప్రమోట్ చేయాలి అనుకోవట్లేదు, అందుకే చేయట్లేదు. కాబట్టి ఆలోచించండి, ఇలాంటి ఛానల్స్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది అని వ్యాపారస్తులు చాలామంది ఉంటారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.